Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి నువ్వుల లడ్డు. ఈ నువ్వుల్లో కాల్షియం అధిక మోతాదుల్లో ఉంటుంది. అలాగే మనం ఇందులో బెల్లాన్ని వాడి లడ్డూల్ని ప్రిపేర్ చేస్తాం కదా, బెల్లంలో మనకు కావాల్సిన ఐరన్ అనేది పుష్కలంగా లభిస్తుంది. ఈ నువ్వుల్లో వచ్చేసి పాల కంటే కానీ మనం వంద గ్రాముల నువ్వుల్ని తీసుకుంటే హండ్రెడ్ ఎంఎల్ పాల కంటే కానీ ఎయిట్ టైమ్స్ నువ్వుల్లో ఎక్కువగా కాల్షియం ఉంటుందన్నమాట. చాలామంది పాలంటే అలర్జీ అట్లాగ ఉంటుంది కదా, మిల్క్ ప్రోడక్ట్స్ ఏమీ తినని తాగని వాళ్ళకి ఈ నువ్వులు అనేది బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చు. ఎదిగిన ఆడపిల్లలకి, అలాగే ప్రెగ్నెంట్ లేడీస్, అలాగే డెలివరీ అయిన వాళ్ళకి కానీ ఈ నువ్వులని ఒక నుంచి ఒకటి నుంచి రెండు స్పూన్ల వరకు హ్యాపీగా పెట్టచ్చు. దాంతో వాళ్ళ బాడీకి కావాల్సిన కాల్షియం అనేది అందుతుంది. అలాగే ఎదిగే పిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళ బోన్స్ అనేది స్ట్రాంగ్గా అవుతాయి. అంతేకాకుండా మధుమేహంతో బాధపడే వాళ్ళు కానీ రోజు ఒక హాఫ్ లడ్డు వరకు అయితే తినొచ్చు అనమాట. అందులో మనకి ఎలాంటి షుగర్స్ అనేవి రావు. అంతకంటే ఎక్కువ మాత్రం వాళ్ళు తినొద్దు. అలాగే ఇది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. బ్రెయిన్ డెవలప్మెంట్కి కానీ పిల్లలకి చాలా అంటే చాలా యూస్ అవుతాయి. కాబట్టి ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ నువ్వుల లడ్డూల్ని మీకు వీలున్నప్పుడల్లా ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా తినేయండి. కాబట్టి ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ నువ్వుల లడ్డూల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని నేను వచ్చేసి ఇక్కడ రెండు కప్పుల వరకు నువ్వుల్ని తీసుకుంటున్నాను అనమాట. బ్లాక్ నువ్వులు, మీ దగ్గర వైట్ నువ్వులు ఉంటే దాంతో కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. వైట్ దానికంటే కానీ ఈ బ్లాక్ నువ్వుల్లో కాల్షియం అనేది అధిక మోతాదులో ఉంటుంది. ముందుగా ఒక కప్పు నువ్వుల్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ కాస్త క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్ది కొద్దిగా నువ్వుల్ని వేయించుకుంటేనే అవి చక్కగా ఫ్రై అవుతాయి. మనం ఫస్ట్గా వేసుకున్న ఈ నువ్వులు వచ్చేసి చక్కగా వేగిపోయాయి. ఇలా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇదే ప్యాన్లోకి ఇంకొక కప్పు వరకు నువ్వుల్ని వేసుకొని వాటిని కానీ పచ్చివాసన పోయి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. క్రిస్పీగా అంటే మరి మురుకులు అట్లా కాకుండా నువ్వులు వచ్చేసి మనకు పంటి కింద పెట్టుకొని చూసుకుంటే తెలిసిపోతుంది అనమాట. కాస్త కరకరలాడుతూ వస్తాయి. ఆ స్టేజ్కి వచ్చే వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం గ్యాస్ పైన పెట్టేసి అటు ఇటు పనులు చేసుకుంటూ ఉన్నట్లయితే కింద మాడిపోతాయి, పైన పచ్చిగానే ఉంటాయి. కాబట్టి మిక్స్ చేసుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు కానీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని కానీ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. నేను వచ్చేసి నువ్వులతో పాటుగా ఇక్కడ అవిసె గింజలు కానీ కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. నా దగ్గర ఒక పావు కప్పు వరకు అవిసె గింజలు ఉన్నాయి. వాటిని కానీ మనము కాస్త క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకుందాం. అవిసె గింజలు వచ్చేసి మనకు ఫ్రై అయ్యేటప్పుడే తెలిసిపోతుంది అనమాట. పట్ పట్ మని సౌండ్ వస్తూ ఉంటుంది. అలా ఉన్నట్లయితే అవి ఫ్రై అవుతూ ఉన్నట్లు. ఈ ఫ్లాక్స్ సీడ్స్లో అధిక మోతాదులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి అవిసె గింజలు అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. అవిసె గింజల్ని రోజు లడ్డూల రూపంలో లేదంటే పౌడర్ రూపంలో ఏదో ఒక విధంగా తీసుకోవడం వల్ల తొందరగా వెయిట్ లాస్ అవుతారు.
ఈ అవిసె గింజలు హెయిర్కి కానీ చాలా మంచిదన్నమాట. దీన్ని బాయిల్ చేసుకొని ఒక జెల్ లాంటి లిక్విడ్ ఒకటి వస్తుంది. ఆ లిక్విడ్ని హెయిర్కి అప్లై చేసుకున్నామంటే దాంతో హెయిర్ అనేది మంచి గ్రోత్ వస్తుంది. అంతేకాకుండా షైనీ హెయిర్ అనేది తయారవుతుంది. ఈ అవిసె గింజలు చూసారు కదా, ఈ విధంగా ఫట్ ఫట్ మని పేలుతూ ఉన్నాయి. అంటే ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని కానీ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. నా దగ్గర అవిసె గింజలు ఉన్నాయి కాబట్టి నేను ఇందులో యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ లేనట్లయితే వీటిని స్కిప్ చేసేసి ఓన్లీ నువ్వులతో కానీ ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనిచ్చేసి మిక్సీ పట్టుకుందాం. ఇవన్నీ కానీ పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిలన్నింటినీ మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే పని అయితే మిక్సీ జార్లోకి రెండు సార్లుగా వేసుకొని పౌడర్ కింద ప్రిపేర్ చేసుకోండి. ఇవి వచ్చేసి ఆల్రెడీ ఇందులో నువ్వుల్లో ఆయిల్ ఎక్కువ ఉంటుంది కదా, మనకి ఫైన్ పౌడర్ కింద అయితే అవ్వవు అనమాట. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం మూడు వరకు యాలకులను కానీ యాడ్ చేసుకుంటున్నాను. ఇది కానీ మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కానీ చేయొచ్చు. వీటిని ఇప్పుడు పౌడర్ కింద ప్రిపేర్ చేసేసి తీసుకుందాం. చూసారు కదా, కాస్త బరకగానే గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ క్వాంటిటీ వరకు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిగిలిన హాఫ్ ఏదైతే ఉందో దాంట్లో బెల్లం తురుముని యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసి వేసుకోవాలి. మనం తీసుకున్న రెండు కప్పుల నువ్వులకి నేను ఇక్కడ రెండు కప్పుల వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువగా ఇష్టపడే పని అయితే రెండు పావు కప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. తక్కువ తినే పని అయితే ఒకటిన్నర కప్పుల వరకు అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న నువ్వులకి ఈ బెల్లం అనేది కరెక్ట్గా సరిపోయిందనమాట. మరి ఓవర్ స్వీటు లేదు, అలా అని స్వీట్ తక్కువను లేదు. ఇప్పుడు దీన్ని ఈ విధంగా మిక్సీ పట్టేసి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని కానీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ బెల్లం తురుము మొత్తం ఈ నువ్వుల పిండికి బాగా పట్టేలాగా చేత్తో కొద్దిగా మ్యాష్ చేస్తున్నట్లుగా మిక్స్ చేసేసి తీసుకోండి. దీంట్లో ఏమన్నా ఉండలు లాంటివి ఏమన్నా ఉన్నా కానీ ఇందులో కలిసిపోతాయి. ఇప్పుడు ఇందులో నుంచి కొద్ది కొద్దిగా నువ్వుల పిండి మిక్చర్ని తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు నచ్చిన విధంగా లడ్డూల కింద చుట్టేసేసి తీసుకోండి. మీకు పెద్దవిగా కావాలంటే పెద్దవిగా, చిన్నవిగా కావాలంటే చిన్నవిగా, లేదంటే మీడియం సైజులో ఎలా అయినా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, నేను వచ్చేసి ఈ సైజు లడ్డూల కింద చుట్టేసేసి తీసుకుంటున్నాను. ఇదే ప్రాసెస్లో మనం మిగిలిన అన్ని లడ్డూల్ని కానీ ప్రిపేర్ చేసేసి తీసుకుందాం. మనం నువ్వుల లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనకి ఎలాంటి నెయ్యి అనేది అవసరం ఉండదన్నమాట. ఓన్లీ నువ్వులు బెల్లం ఉన్నా కానీ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాస్త ప్రాసెస్ వచ్చేసి వేయించుకోవడానికి పడుతుంది. తర్వాత లడ్డూలు అయితే ఈజీగా వన్ బై వన్ చుట్టేసుకోవచ్చు. ఈ లడ్డూల్ని ఈ విధంగా ఒక్కసారి కనుక చుట్టేసేసి పెట్టుకున్నామంటే పిల్లలకి స్నాక్ బాక్స్లో పెట్టి రోజు స్కూల్కి పంపించవచ్చు, లేదంటే వాళ్ళు ఈవినింగ్ ఇంటికి వస్తారు కదా, ఆ టైంలో కానీ వాళ్ళకి పెట్టచ్చు. చూసారు కదా, నువ్వుల లడ్డూల్ని మనం ఎంత సింపుల్ అండ్ ఈజీగా క్విక్గా రెడీ చేసేసుకున్నామో. ఈ విధంగా లడ్డూల్ని ప్రిపేర్ చేసి ఒక డబ్బాలో పెట్టేసుకున్నారంటే నెల రోజుల వరకు స్టోర్ ఉంటాయి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా తినేయచ్చు. రోజుకి ఒక లడ్డు తినడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఎదిగే పిల్లలకి ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా స్ట్రాంగ్గా అలాగే ఎముకలు అనేవి గట్టిపడతాయి. అంతేకాకుండా హెయిర్కి కానీ ఈ నువ్వులు అనేవి చాలా మంచిది. చూసారు కదా, లడ్డూలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చూడగానే తినాలనిపించే విధంగా.
ఎవరికైనా సరే ఒక లడ్డు ఇచ్చి చూడండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. అదే మధుమేహంతో బాధపడే వాళ్ళైతే రోజుకి ఒక చిన్న బైట్ అంటే ఒక హాఫ్ లడ్డు అయితే తీసుకోవచ్చు అనమాట. దానికంటే ఎక్కువ తీసుకున్నట్లయితే వాళ్ళకి షుగర్ లెవెల్స్ అనేది పెరుగుతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న నువ్వుల లడ్డూల్ని ఎంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకున్నామో. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి అలాగే ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి. అందరూ కానీ చాలా అంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ నువ్వుల లడ్డు రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.